ఈ దేశం స్వతంత్రం సిద్ధించిన వంద సంవత్సరాలు ఇరవై నలభై ఏడు కల్లా భారతదేశం వికసిత భారత్ కావాలని, నా దేశం నా కాళ్ళ మీద నిలబడాలని, నేను ఇంకెవడో ట్రంపులో పంపులో ఇంకెవడో బెదిరిస్తే భయపడకుండా నా దేశం గట్టిగా నిలబడాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో మన దేశ ప్రధానమంత్రి గారు ఈ దేశ హితం కోసం పనిచేస్తా ఉన్నారు. ఎప్పుడు ఏ ఆలోచన చేసినా twenty four into seven Narendra Modi గారి ఆలోచన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసమే ఉంటుంది తప్ప, ఎందుకంటే ఆయన ఉన్నది ఒకటే ఒకటి, ఆయన లక్ష్యం ఒకటే, ఆయన ముందు కనబడేది ఒకటే, అది నా దేశం బాగుండాలి, నా దేశం ప్రపంచానికి విశ్వగురువుగా ఎట్లా బలవాలని ఆలోచిస్తాడు తప్ప, నేను రేపు దిగితే నా కుర్చీలకు నా కొడుకు తేవాలా, నా బిడ్డను తేవాలా, రేపు నాకు ఏమైనా నా మన్మని పోటీ చేయించాలా, ఈ ఆలోచన లేవు లేవు నరేంద్ర మోడీ గారు. లీడర్ ఎప్పుడైతాడంటే కష్టం వచ్చినప్పుడు నిలబడి నడిపించేటువంటి నాయకుడు, ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు తప్పితే ఇంకొకరు కాదు. ప్రధానమంత్రి గట్టిగా లేకపోతే, ఆ దేశ ప్రజాస్వామిక వ్యవస్థ గట్టిగా లేకపోతే, ప్రధానమంత్రి ఉరికిపించారు, టీవీలలో వచ్చింది, ప్రధానమంత్రి హెలికాప్టర్కి పారిపోయిందట, రక్షణ మంత్రికి తన్నుకుంటూ పోయాడట, ఆర్థిక మంత్రి ఇంటికి అగ్గిపెట్టిరట, పార్లమెంట్ మంటల్లో కాలిపోతుందట. నాడు నాలుగు రోజుల కింద జరిగింది, నేను చెప్తలేను, నా సొంత కవితలు కాదు, మనం అందరం చూసినాం, ప్రపంచం అంతా చూసింది. బంగ్లాదేశ్ లో ప్రధానమంత్రిని తంతారు, ఇల్లు అడ్డు పెడుతున్నారంటే ఉరికొచ్చి మన దేశంలో దాక్కున్నది బంగ్లాదేశ్ ప్రధానమంత్రి. ఓట్ల చోరీ అయిందట్టు ఆయన సిగ్గులేదు. మన మూడు రోజుల కింద మాట్లాడాడు, మేమందరం ఎంపీలు, మీరందరూ ఓట్లు వేస్తే గెలిచిన వాళ్ళు, ఒక్కొక్క ఎంపీ ఇరవై ఇరవై ఐదు లక్షల మంది ఓట్లు వేస్తే ఎంపీ అవుతారు. ఓటు చోరీ కాదట, ఎంపీల ఓట్లు కూడా చోరీ అయ్యాయట. అరే వారి ఎందుకంటే ఏమైనా దారుణమైన మాట ఉంటుందా? భారత ప్రజాస్వామ్యాన్ని పరిహసించలాగా మాట్లాడేటోడు లీడర్ ఆఫ్ అపోజిషన్ రేపు ప్రధానమంత్రి అయితే కలగంటాడు. ఆయనకి ఏ మంత్రి కాడు, ఆయన జీవితంలో ఆయన మిగిలిపోయేది కంటే ఆయనకి ఏం లేవు, ఇంట్లో లేవు, బయట కూడా ఏమీ లేదు ఆయనకి, వాళ్ళ పార్టీ కూడా ఏమీ లేదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎంపీల ఓట్లు చోరీ అయితే ఆయన ఏమైనా ఉందా మాట్లాడితే? నాకు కూడా బాధ అనిపించింది పేపర్ చదివితే. మా ఎంపీలలో పదిహేను మందికి ఓటేయాలంటే నాకు కూడా సిగ్గు అనిపించింది. అరే వారిని మనకి ఇరవై లక్షల మంది జనం లైన్లో నిల్చొని మనల్ని ఎంపీలు చేసి పార్లమెంట్కి తోలితే పదిహేను మంది ఎంపీల ఓట్లు తప్పు పోయి చెల్లని ఓట్లు అయినాయంటే ఇది సిగ్గుపడాల్సిన విషయం, ఇది చర్చించుకోవాల్సిన విషయం తప్ప దీని గురించి మాట్లాడతలేడు. ఎంపీల ఓట్లు చోరీ అయ్యాయి, ఎవరు చోరీ చేసిండ్రు? నీ మీద నీకు విశ్వాసం లేదు, నీ మీద మీ ఎంపీలకు విశ్వాసం లేదు, నీ మీద నీ ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలకి విశ్వాసం లేదు. అందుకని రాజ్యసభ ఎలక్షన్లలో విప్పు ఉండదు, విప్పు ఉండదు కాబట్టి ఎంపీలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసి ఏ కాదా? ఒక ఇంట్లో భర్త ఒకరికి వేస్తుంది, భార్య ఒకరికి ఓటేస్తుంది, వేస్తుందా వేస్తలేదా? మరి ఈడ ప్రజాస్వామ్యం ఉన్నప్పుడు ఎంపీలకు నచ్చిన ఓటేయాలా వద్దా? తప్పుడు వేసిండ్రు అంతే. దానికి ఓటు చోరీ అంటాడు, నోటు చోరీ అంటాడు, నోటు చోరీ చేసినాడు మీ పార్టీలో ఉన్నాడు. భారత పార్లమెంట్ లో పెట్టి అన్ని పార్టీలను ఒప్పించి ఈ దేశంలో ఒక దేశం ఒకటే రకమైనటువంటి పన్ను విధానం ఉండాలని రెండు వేల పదిహేడులో జిఎస్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఈ దేశంలో అమలు తెచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. జిఎస్టి పాస్ కాగానే కాంగ్రెస్ వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు, జిఎస్టి మా కాంగ్రెస్ మానస పుత్రిక, మా సోనియా కలగలేదు. ఏం కలగలేదు? జిఎస్టి పాస్ చేయడానికి కలగలేదు. ఎవరో దగ్గర మోడీ గారు అప్పుడు పార్లమెంట్ ఉన్నారా? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ దేశాన్ని పాలించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ప్రపంచం గర్వించే గొప్ప ఆర్థికవేత్త అని చెప్పారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్ గా చేసిండు. అంత గొప్ప ఆయన పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈ దేశాన్ని పాలిస్తే జిఎస్టి బిల్లు పాస్ చేయడం కాంగ్రెస్ చేత కాదు. అలాంటిది రైల్వే ప్లాట్ఫామ్ మీద చదువుకున్నాడు, ఈయనకి ఏం తెలుసు, మా చిదంబరం తెలుసు, మన మన్మోహన్ సింగ్ తెలుసు అంటే పదేళ్ళు అధికారం ఇస్తే జిఎస్టి తీసుకురావడం కాంగ్రెస్ కి చేత కాకపోతే పార్లమెంట్ లో ఉన్న అన్ని పార్టీలు ఒప్పించి ఒక దేశంలో ఒకటే పన్ను విధానం ఉండాలి, ఒక లైసెన్స్ ఒక దగ్గర, ఇంకో లైసెన్స్ ఇంకో దగ్గర, పది రకాల లైసెన్స్ తీసుకోవాలి. రాష్ట్రం రాష్ట్రానికి ట్యాక్స్ మారితే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి పోతే అవసరం అవుతుందని గమనించి ఈ దేశానికి ఒకటే పన్ను విధానం ఉండాలని రెండు వేల పదిహేడులో తాను ప్రధానమంత్రి అయినటువంటి రెండున్నర సంవత్సరాల్లో ఈ దేశానికి జిఎస్టి తీసుకొచ్చి ధైర్యంగా పార్లమెంట్ లో ప్రవేశపెట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకనే నేను నాయకుడు అంటే నిద్రపోయేటోళ్ళు, ఊసులలో పామాలు నడుపుకునేటోళ్ళు కాదు, నడిపే నాయకుడు. నేను నడిపిస్తాను, నేను ఢిల్లీ తీసుకొస్తా, దీనివల్ల లాభమైన నష్టమైన నేనే ప్రజలకు జవాబుదారీ అని ఆలోచించి జిఎస్టీని ప్రవేశపెట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇలా అరవై ఆరు పాయింట్ ఐదు లక్షల మంది వ్యక్తులు, సంస్థలు ఈ దేశంలో ట్యాక్స్ కడుతుంటే రెండు వేల పదిహేడులో నరేంద్ర మోడీ గారు జిఎస్టీ తీసుకొచ్చినారు. రెండు వేల పదిహేడు నుంచి ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టుకు వచ్చేసరికి ఎనిమిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి జిఎస్టీ మీద విశ్వాసంతో నిజాయితీగా మేము పన్ను కడితే ఈ దేశం కోసమే ఉపయోగపడతాయి, ఆ పైసలని నమ్మి అరవై ఆరు పాయింట్ ఐదు లక్షల నుంచి ఈ రోజు జిఎస్టీ కట్టే సంఖ్య ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్లకు పెరిగిందంటే మీరు నరేంద్ర మోడీ గారి మీద ఈ దేశ వ్యాపారస్తుల మీద విశ్వాసాన్ని అంచనా వేసుకోవాలి. అప్పుడే నేను కట్టే ప్రతి రూపాయి ఈ దేశం కోసమే ఉపయోగపడుతుంది, నా దేశంలో ఉన్న పేదవాడికి ఉపయోగపడుతుంది అనుకున్న రోజు నిజాయితీగా ముందుకొచ్చి వర్తక వ్యాపార వాణిజ్య వర్గాలకు అరవై ఆరు లక్షల నుంచి కోటి యాభై ఒక్క లక్షల దాకా పెరిగిందంటే ఎవరి మీద విశ్వాసం అది? ఈ దేశ ప్రధానమంత్రి, మనందరి ప్రియతమ ప్రధానమంత్రి, ప్రపంచానికి భారతదేశానికి దిక్సూచిగా వెలుగుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల మంది ఇలా ట్యాక్స్ కడుతున్నారు. కరోనా వచ్చినా తక్కువ చేసాం, కష్టం వచ్చినా తక్కువ చేసాం, ఈ దేశం నిలబడాలంటే నా ప్రజలు సదస్సు ఉండాలని ఆలోచించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి పదకొండేళ్లలోనే ప్రపంచంలో ఏ దేశానికి మీరు గూగుల్లో అడుగుతుంది, కమ్యూనిస్ట్ దేశాలు చైనా, రష్యా తప్ప ఇంకెక్కడ ఏ ప్రధానమంత్రి కూడా పదకొండేళ్ల నుంచి నూట తొంభై మూడు దేశాలు ఉంటాయి, ఏ దేశానికి కూడా పదకొండేళ్ల నుంచి ఒకటే ప్రధానమంత్రి లేడు. ప్రపంచ చిత్రపటంలో మన నాయకుడు ఒక్కడే. భారతదేశంలో గల్లీకో భాష, ఢిల్లీకో భాష, ఊరుకో భాష, రకరకాల భాషలు, రకరకాల సంస్కృతులు, రకరకాల వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా పదకొండేళ్ల నుంచి ఈ దేశాన్ని నిలబెట్టి ఈ దేశం నా దేశం గొప్పగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్తారు. ఇంకా బ్రిటిష్ వాళ్ళకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఐదుగురు ప్రధానమంత్రులు మారి. ఎంత మారిరు? ఐదుగురు మారి. పెద్దలు వెనకాల బాగా చదువుతున్నారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కాడ కూడా నరేంద్ర మోడీ ఒకటే పదకొండేళ్ళ నుంచి ఉంటే బ్రిటన్ లో ఐదుగురు ప్రధానమంత్రులు మారి. ఆఖరికి ఇలా ప్రపంచ పోలీసులని అందరినీ నేనే బెదిరిస్తానని అక్కడ బాగా ప్రపంచాన్ని భయపడిద్దాం అనుకుంటే ఆ అమెరికాలో కూడా నలుగురు అధ్యక్షులు మారారు. కానీ ఈ దేశం నరేంద్ర మోడీ ఒకటి మీదనే భరోసా ఇచ్చింది. పదకొండేళ్ల నుంచి ఒకటే ప్రధానమంత్రి ఉన్నాడు ఈ దేశానికి. నూట నలభై కోట్ల మంది దేశ జనాలు నరేంద్ర మోడీ అంటే మా ఇంట్లో మంచి అనుకుంటుంది. అదే ఆయన కమిట్మెంట్ ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు ఆయన కమిట్మెంట్. మేము పనిచేసే విధానం ఇట్లుంటుంది, వాళ్ళు పనిచేసే విధానం. అరే మేము నాలుగు కోట్ల తెలంగాణని బంగారు కూడా చేసామంటారు. ఇట్లా నలుగురు ఉంటే నలుగురిని సంపాదించుకోవడం చేత కాదు. బిడ్డ దిక్కు పోతుంది, కొడుకో దిక్కు పోతున్నాడు, అల్లుడు ఇంకో దిక్కు పోతున్నాడు, రేపు మాపో సడకు కొడుకు ఇంకేటి పోతున్నాడో తెలియదు. అవునా? అరే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురిని కంట్రోల్ చేయడం చేతకాలంట మొత్తం బంగారు తుప్పుడ చేసిన వాళ్ళు. ఏం తుప్పుడలే? మీ ఇంట్లో వచ్చిన బంగారాన్ని పంచుకోలేక కొట్టుకుంటుంది. మీ ఇంట్లో మీ కొంపలు పెరిగిన లక్షల కోట్లని ఎట్లా పంచుకోవాలో తెలియక అన్నా చెల్లె కొట్టుకుంటుంది, బావ మరదలు అనుకుంటున్నారు. ఇది మీరు చక్కదిద్దుకో, ఇది మీరు చక్కదిద్దుకోక ఏది పడితే అది మాట్లాడుతా ఉంటే ఇక ఇట్లే వస్తుంది. దీన్నే కర్మ ఫలితము అని.
సీన్ వచ్చి చెప్పాడు, ఇంతకు ముందు హెల్త్ ఇన్సూరెన్స్ మీద పద్దెనిమిది ఉండే, ఇరవై ఎనిమిది ఉండే, ఇప్పుడు దాన్ని జీరో శాతానికి తెచ్చిన తర్వాత కోరుకున్నారు. ఎందుకు చేసింది జీరో శాతానికి? ప్రతి వ్యక్తి ఒక్క పర్సెంటేజ్ కూడా ట్యాక్స్ లేకుండా జీరో పర్సెంటేజ్ మీద హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని అందరినీ చల్లగా ఆలోచించే నాయకుడు నరేంద్ర మోడీ గారు అయితే, అదే జిఎస్టీ వరకు చేస్తే నరేంద్ర మోడీ గారు పోతాయంట. జిఎస్టీలో కేంద్ర ఆర్థిక మంత్రి చైర్మన్ ఉంటే జిఎస్టీ కౌన్సిల్ కి అన్ని రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు జిఎస్టీ కౌన్సిల్ లో సభ్యులు. వాళ్ళు పెంచమంటే పెంచి, తగ్గించమంటే తగ్గించి. భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటకు వచ్చింది. అదే ఉత్తగానే రాదు. పేదోని దారిద్ర్య రేఖ దిగువ నుంచి దారిద్ర్య రేఖకు పైకి తీసుకొస్తే ఇరవై ఐదు కోట్ల మంది ఈ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో పేదరికం నుంచి బయటకు వచ్చిందని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెప్పింది ఇందిరమ్మ. ఏమని? గరీబీ హఠావో అన్నది. కాంగ్రెస్ వాళ్ళకి ఏమర్థమైంది? అరే నా ఇంటి పక్కన గుడిసె ఉండదు, ఊర్లో గరీబ్ వాడు ఉండదు, గరీబ్ వాళ్ళందరూ ఊరవతలకి తీసుకుపోయి గుడిసె లేదండి. ఇగో ఇది గరీబీ హఠావో అంటే కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెప్పింది ఇందిరమ్మ. ఏమని? గరీబీ హఠావో అని. ఇరవై ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, తెలంగాణలో మస్తు మందికి ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్తున్నాడు. మరి ఈ దేశాన్ని యాభై ఐదేళ్లు పాలించింది కాంగ్రెస్, ఈ రాష్ట్రాన్ని నలభై ఐదు సంవత్సరాలు పాలించింది కాంగ్రెస్. అరే ఎవరు పాపం? గరీబీ హఠావో అంటే ఎందుకు కట్టాలి? ఆఖరికి నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఇంటి ముందర బాత్రూమ్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క తీసి గరీబ్ వాళ్ళందరికీ బాత్రూమ్లు కట్టించిండు. ఆయన గరీబ్ కుటుంబంలో వచ్చింది కాబట్టి గరీబ్ వాళ్ళ కోసం ఆలోచించగలిగింది నరేంద్ర మోడీ గారు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.